ఏదైనా ప్రచారం చేసుకోవటంలో చంద్రబాబు నాయుడు గారిని మించినోళ్ళు లేరు. చంద్రబాబు నాయుడు గారు తనది కానిది, తను చెయ్యనిది తనది అని చెప్పుకోవడంలో దిట్ట. హైదరాబాద్ ఇప్పటికి నేనే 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 అని చెప్పి ఎంత భూతద్దంలో చూపించినా రియాలిటీ అనేది అక్కడ జనాలకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారిని అమితంగా అభిమానించే వాళ్ళు తెలియపోయినా కానీ సామాన్య జనాలకి దాని ద్వారా ఏదైతే హైదరాబాద్ ద్వారా లబ్ధి చెందిన వాళ్ళో తెలుసు. అంతే కదా. చంద్రబాబు నాయుడు గారు ఈనాటికి కూడా నేనే దాన్ని ప్రపంచ పటంలో పెట్టానని చెప్పి ఇదే మాటలు. ఇదే లేటెస్ట్గా ఆంధ్రాకి వచ్చేసరికి ఆదాని వాళ్ళు పెట్టుబడి ఆదాని డేటా సెంటర్ అనేది గూగుల్ కొలాబరేషన్తో చేసుకుంటే గూగుల్ వాళ్ళు వచ్చి ఆ డేటా సెంటర్ ఏదైతే వాడుకోవటానికి దానికి గూగుల్ అని పేరు పెట్టేసి గూగుల్ వచ్చేసింది గూగుల్ వచ్చేసింది అని చెప్పి ఆదాని అనే వాళ్ళు పెట్టుబడి పెట్టేదాన్ని కూడా పాపం వాళ్ళకు కూడా గౌరవం ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా ప్రచారం చేసుకున్నారు. రియాలిటీలోకి వస్తే ఆదాని అనేది పెట్టుబడి పెట్టి డేటా సెంటర్ నిర్ నిర్మిస్తే ఎయిర్టెల్ అనేది సి సి కేబుల్ అనేది లాక్కొచ్చి నెట్వర్కింగ్ అనేది వాళ్ళు అరేంజ్ చేస్తే ఆ ఏదైతే ఆ టెక్నాలజీని వాడుకునేది, ఆ డేటా సెంటర్ని వాడుకునేది గూగుల్. దానికి చంద్రబాబు నాయుడు గారు గూగుల్ వచ్చేసింది గూగుల్ వచ్చేసింది రెండు వేల ఇరవై రెండు నోయిడాలోనే వచ్చింది ఫస్ట్. అది ఆ రకంగా ఏంటంటే ఆదానియే గూగుల్తో కొలాబరేషన్ అయిపోయి చేసాడు. దాంట్లో చంద్రబాబు నాయుడు గారిది ఎటువంటి కృషి లేదు. నిన్న అది ఒక క్లియర్ కట్గా రాష్ట్ర ప్రభుత్వం కూడా బట్టబయలైపోయింది. G O ఇచ్చింది ఆ ఆదాని డేటా సెంటర్కి భూములు కేటాయిస్తూ దాదాపు నాలుగు వందల ఎనభై ఎకరాలు భూములు కేటాయిస్తూ G O ఇవ్వటం జరిగింది. అన్నీ కూడా ఆదాని వాళ్ళ పేరు మీద ఇవ్వటం జరిగింది. ఆ భూములు కూడా ఆదాని వాళ్ళ పేర్లు అంటే ఏమేమి ఇచ్చారో చెప్తాను. Adani infrastructure infra private limited, Adani construct connects India, Adani power India, Bharti Airtel limited, Nxtra data limited అంటే భారతీ ఎయిర్టెల్ వాళ్ళది, అంటే ఎయిర్టెల్ వాళ్ళది, ఎన్ఎక్స్ట్రా వైజాగ్ లిమిటెడ్, భారతీ ఎయిర్టెల్ అనుబంధ సంస్థ, మొత్తం వాళ్ళకే ఇచ్చారు భూములు. ఎక్కడ కూడా గూగుల్ అనే పేరు కూడా లేదు, రైడన్ అనే పేరు కూడా లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా ప్రచారం చేశారు గూగుల్ వచ్చింది గూగుల్ వచ్చిందని. హైదరాబాద్లో సారీ ఢిల్లీ నుంచి మొదలు పెట్టుకొని ఆంధ్రాకి రాగానే తెలుగుదేశం పార్టీ నాయకులు స్వాగతం పలుకుతూ పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కడుతూ ఏదో ప్రపంచంలో ఇది ఒక అచీవ్మెంట్లా చూపించేసి పెద్ద ఎత్తున, ఇది వాస్తవానికి జగన్ గారి గవర్నమెంట్లోనే వచ్చింది డేటా సెంటర్. ఇది కొత్తగా ఇప్పుడు వీళ్ళు సాధించిందేం లేదు. కానీ ప్రజల్ని వంచించే కార్యక్రమం ద్వారా గూగుల్ వచ్చింది గూగుల్ వచ్చింది గూగుల్ వచ్చిందని చెప్పే కార్యక్రమం, గూగుల్ వచ్చింది గూగుల్ వచ్చింది గూగుల్ వచ్చిందని చెప్పి ప్రచారం చేసుకోవడం తప్పితే రియాలిటీలో ఆదానేది ఇది. ఆ ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేది ఆదాని. గూగుల్ ఒక్క రూపాయి పెట్టదు. ఆ సీ కేబుల్ ద్వారా పెట్టుబడులు పెట్టేది మొత్తం నెట్వర్క్ ఎయిర్టెల్ నెట్వర్క్ వాళ్ళు. ఆ ఎయిర్టెల్ వాళ్ళు ఇది అనేది మన గవర్నమెంట్లోనే వచ్చింది. ఆ ఈ ఏదైతే ఈ డేటా సెంటర్ను వాడుకోవడానికి గూగుల్ తోటి ఆదానియే మాట్లాడుకొని ఆదాని తెచ్చుకుంటే దానికి చంద్రబాబు నాయుడు గారు బ్రాండింగ్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఈరోజు ఈనాడులో నిన్న ఇచ్చారుగా G O, నిన్న G O ఇచ్చిన దాంట్లో కూడా ఎక్కడ కూడా రైడన్కి ఇస్తున్నాము అదే డేటా సెంటర్దే అనేది లేదు అక్కడ. ఆ భూములనే రైడన్కి ఇస్తున్నాము అనేది లేదు అక్కడ ఎక్కడ.
మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇంత బ్రాండింగ్ వేసుకునే కార్యక్రమం చేశారు? నిజంగా చంద్రబాబు నాయుడు గారు తన కష్టాన్ని తాను చేశానని చెప్పుకోవడంలో తప్పులేదు. అవతలోళ్ళు చేసిన కష్టాన్ని నేను చేశానని చెప్పుకోవడం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న తప్పు. ఇప్పటికైనా ఆయన మానతాడు, మారతాడని ఆశిద్దాం. ఎందుకంటే ఆయన కష్టంతో చేసింది ఏది ఉండదు, ఆయన అసలు ఏది చేయడు కూడా. మనం ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తున్నాం, కేవలం బ్రాండింగ్లు వేసుకోవడం ఆయనకు చేతనైంది. ఆ బ్రాండింగ్ని నాలుగు మీడియా సంస్థలు ఉన్నాయి కాబట్టి ప్రచారం చేసుకోవడం. అంతకుమించి చంద్రబాబు నాయుడు గారు ఏం చేసింది ఏం లేదు, చేయబోతుంది ఏం లేదు. మాటలు రోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి జ్యోతి, ఏఐ క్వాంటమ్, ఏఐ క్వాంటమ్, లేకపోతే ప్రపంచంలో పెద్ద మెగా సిటీ, ప్రపంచంలో పెద్ద మెగా సిటీ, ప్రపంచంలో పెద్ద ఎయిర్పోర్ట్, ప్రపంచంలో పెద్ద రైల్వే స్టేషన్, ఈ మాటలతోనే సరిపోయింది ఈ రెండున్నర ఈ రెండేళ్ళ కాలం. ఇంకేముంది ఇంకా?